చెప్తండి ఇవన్నీ నుంచి వస్తుంది వలసపల్లి మాది వ్యాన్ చెక్క పెళ్లిలో పంపిస్తున్నాం చేతనే కూలి స్కూలు వ్యాన్ ఎక్కువ వస్తుంటే ఏడుతుంది అంటే ఏడుతున్నాం అంటే నాకు కొట్టాడు సారా అని చెప్పింది ఎక్కడని నేను చూస్తే ఎక్కడ కాళ్ళ మీద కట్టామని ఎత్తుకోపోయాయి అమ్మో నన్ను ఎత్తుకోగానే ఓకి ఏడి చేస్తుంది ఇంకెళ్ళకవని విడిపించే విడిపిస్తే పెద్ద రంగు ఉంది ఇక్కడ అసలు కందిపోయి నల్లగా నా వేసి మా ఆయన దగ్గరికి వెళ్ళి మా ఆయన అంటే ఆ ప్రిన్సిపాల్ సార్ అన్నాడు ఆయన కేకపించి అమ్మా సారీ చెప్పాడు వెళ్ళిపోయాడు అన్నాడు వెళ్ళిపో మేము వెళ్ళిపోవాము అసలు వాళ్ళు వచ్చి వచ్చేదాకా మేము వెళ్ళాం వాళ్ళు వచ్చాక తేల్చుకున్నాక మేము వెళ్తాం అప్పుడు దాకా మేము వెళ్ళం అని చెప్పేసి స్కూలు ఏ స్కూల్ అమ్మా చైతన్య స్కూల్ ఏ ఊరు చక్కపల్లి చక్కపల్లి ప్రైవేట్ స్కూలా ఈ రోజు వెళ్ళింది ఆ క్లాస్కి పాప ఏ క్లాస్ చదువుతుంది ఎల్కేజీ ఎల్కేజీ మీ దేవురు పాప దేవురు అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటుంది పాప స్కూల్ చక్కపల్లి చైతన్య స్కూల్ జాయిన్ చేశారు ఈ రోజు స్కూల్కి వెళ్ళింది మరి ఆ ప్రిన్సిపల్ గారు ఏమన్నారు అడిగితే సారీ చెప్పాడు అమ్మాయి వెళ్ళిపోయింది అన్నాడు మా అమ్మాయి ఇద్దరిని మేము వెళ్ళాం అని నేను అక్కడే కూర్చొని ఉండా సాగు సారీ అని చెబితే సరిపోయిందా చావు కొట్టి స్టోజీ వాళ్ళు నాలుగు సంవత్సరాలకు వెళ్ళోళ్ళు నాలుగు సంవత్సరాలకు వెళ్ళోళ్ళు ఏం చదవట్లేదు అని వెళ్ళోళ్ళు నా అవసరం సాగు కొడుతున్నారు అదే వాళ్ళకి వెళ్ళిన ఇంట్లోకి వెళ్ళి సాగు కొట్టి సారీ అని చెప్పి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా మాట్లాడకుండా ఊరుకుంటాడా ఆ పసుగు పెట్టి ఏం చేసింది దాని గొడ్డు వాదినట్టు ఆ గుడ్డను వాదాడు ఆయి కొట్టి నూకురు పోతే ఏం చేస్తారు వాంతులు కూడా అయినాయి నా బిడ్డ నా అవసరం కొట్టి కొండ పెట్టాడు చదవట్లేదని ఆట కొట్టారు